మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు బూరుగు బావి హనుమంతరావు, జిల్లా యువజన విభాగం అధ్యక్షులు పుప్పాల భాస్కర్ ఆధ్వర్యంలో షాపూర్ నగర్ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మున్నూరు కాపు కార్పొరేషన్ ప్రకటన పట్ల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి, బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్కి, IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుకి, వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్కి, కొండా సురేఖ, మురళీ పటేల్కి, రాష్ట్ర సహచర మంత్రివర్యులు అందరికీ తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులు అందరి తరపున హృదయపూర్వక కృతజ్ఞత అభివందనలు తెలియజేశారు.
గట్టి కూర్చుంటా ఉంటుంది కదా, చెప్పాలి కదా.
రైతు కుటుంబం కాబట్టి. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, మున్నూరు కాపుల ఐక్యత, మున్నూరు కాపుల ఐక్యత. సాధించాం, సాధించాం, సాధించాం. జై మున్నూరు కాపు. జిల్లా అధ్యక్షులు మా మున్నూరు కాపు ముద్దుబిడ్డ అన్నగారు బూరుగు హనుమంతరావు అన్న గారికి మొదటిగా స్వాగతం తెలుపుతూ, మరి 2 దశాబ్దాల పోరాటం మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ కోసం మరి మా రాష్ట్ర అధ్యక్షులు కొండా దేవయ్య గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా ఎండిఎఫ్ ఫోరం అధ్యక్షులు రవి ఎడ్ల గారి ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా శ్రీనివాస్ గారు, చాలామంది మిత్రులందరూ కూడా దాదాపు 15-20 ఏళ్ల నుంచి ఈ యొక్క ఫైనాన్స్ కార్పొరేషన్ కోసం వేచి చూసి ఎన్నో విధాలు
నిర్వివాదమైన త్యాగంతో ముందుకెళ్ళి 33 జిల్లాలు ఏకం చేసి, గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీలు వేసి, ఎంతోమంది ఎన్ని రకాల వ్యంగ్యాస్త్రాలు వేసినా కూడా వెనుకకు తగ్గకుండా, ఏ రాజకీయ పార్టీకి తొత్తు కాకుండా కాంగ్రెస్ పార్టీని ఎలక్షన్ల ముందు మేనిఫెస్టోలో పెట్టించి, వేములవాడ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాసన్న ఆధ్వర్యంలో గెలిపించి, ఆయన మాట ప్రకారం మనమందరం ప్రత్యేకమైన కృతజ్ఞతలు ఆది శ్రీనివాసన్నకు తెలపాలి. అలాగే రేవంత్ రెడ్డి తొందరలోనే 16 కమిటీల కార్పొరేషన్లకు ప్రకటించడం, అందులో మనం కూడా ఒక భాగస్వాములు అవ్వడం మన తెలంగాణ మున్నూరు కాపు కులస్తులందరికీ గర్వకారణం.
మా కాపులకు ఆనందకరమైనటువంటిది రోజుగా మేము భావిస్తున్నాం. అన్న హనుమంతన్న, భాస్కరు, వేదికపై ఉన్నటువంటి సోదరులందరికీ నా నమస్కారం, పాత్రికేయులకు నమస్కారం. చాలా కాలం నుంచి అత్యంత వ్యవసాయ సంబంధించినటువంటి కుటుంబం మున్నూరు కాపులు. మాకు వేరే వృత్తి లేదు, మా వృత్తి వ్యవసాయమే. వ్యవసాయం అనేది ఇప్పుడు చాలా దీన పరిస్థితుల్లో ఉంది. ఆ వృత్తితో మేము జీవించే వాళ్ళం. రైతు బిడ్డలుగా పట్టెడన్నం జనాలకు రైతు బిడ్డగా మేము పరిచయం అయ్యి
మున్నూరు కాపు కార్పొరేషన్ వచ్చిందని ఏదో బహిరంగ సభ లక్ష పెట్టి మనంతలో మనము గొప్ప కోసం రేపు పరేడ్ గ్రౌండ్లో, ఎల్బీ స్టేడియం అలా మీటింగ్ పెట్టుకుంటే బాగుండదు. ఏరియా వైజ్గా మన మున్నూరు కాపు బాంధవులు, మన మున్నూరు కాపు విద్యార్థులు, మన మున్నూరు కాపు వ్యవసాయదారులంతా గ్రామ గ్రామాన ఉన్నారు కాబట్టి ఎక్కడికక్కడ సమావేశం పెట్టి అందరికీ నాకు ఇది లభించింది ఈరోజు కార్పొరేషన్ అని చెప్పుకోవడానికి బాగుంటుంది. అందరి నోట్లకు, అందరి మనసులకు కార్పొరేషన్ వచ్చిందనే భావం వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో అక్కడక్కడ సమావేశాలు పెట్టుకుని చెప్పమని చెప్పినందుకు దానిలో భాగంగా మరి కుత్బుల్లాపూర్ మేడ్చల్ జిల్లా కన్వీనర్ యూత్ సోదరుడు భాస్కర్ గారికి, లక్ష్మీనారాయణ అన్న ఆర్టీసీ యూనియన్లకు ఎన్నో సంవత్సరాలుగా సేవలు, విద్యార్థుల మేలు కానీ తెన్నుకున్న బలాన్ని, తెన్నుకున్న గుణాన్ని, తెన్నుకున్న రూపాన్ని ప్రజల గుండెల్లో తెలియజేసే విధంగా పనిచేస్తున్నటువంటి, కృషి చేస్తున్నటువంటి పాత్రికేయ సోదరులకు మీ అందరికీ కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర కులాలే కాకుండా మనమంతా బీసీలం, ముందు బీసీలం, తర్వాత మున్నూరు కాపు. అన్ని కులాలు కూడా బాగుండాలి, అందరం బాగుండాలి, పనిచేసే ప్రభుత్వాలను ఎన్నుకుంటూ.
మరి తెలంగాణ రాష్ట్రంలో బలహీన వర్గాలకు చెందినటువంటి కుటుంబాలు మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 50 లక్షల పై చిలుకు ఉన్నటువంటి మా యొక్క మున్నూరు కాపు కులంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ ఈరోజు కోరుకునేది తమ యొక్క కులం నుంచి అభివృద్ధి పరంగా ఈరోజు ఎదగాలంటే మాకు కావాల్సింది తెలంగాణ రాష్ట్రంలో కార్పొరేషన్, ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు కావాలని చెప్పి ప్రతి ఒక్కరి కలగా మిగిలిపోతుంది అన్నటువంటి తరుణంలో మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి దాదాపు 100 రోజులు ముగియక ముందే ఈ యొక్క ప్రభుత్వం మరి ఈ యొక్క మంచి చారిత్రాత్మక నిర్ణయం తీసుకొని మరి ఈరోజు మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం నిజంగా కూడా వారికి యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మున్నూరు కాపు బిడ్డలందరిగా మేము చేతులెత్తి నమస్కరించి వారి కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. మరి ఈరోజు ఎన్నో ఏళ్లుగా దాదాపు 2 దశాబ్దాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘాలకు అన్నీ కూడా ఒకే కులం ఒకే సంఘం అని ఏర్పాటు చేసుకొని కొండా దేవయ్య గారు కంకణబద్ధులై ప్రతి బస్తీ, ప్రతి జిల్లా, ప్రతి ఏరియాకు తిరుగుతూ మున్నూరు కాపులందరూ కూడా ఏకతాటిపై రావాలి. మనందరం కూడా కంకణబద్ధులైతే ఈరోజు ఏర్పాటు చేసుకుంటాం, ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేసుకుంటాం. అదేవిధంగా గడిచినటువంటి ప్రభుత్వంలో కూడా ఎన్నోసార్లు మున్నూరు కాపులు ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి ఎన్నో రిప్రజెంటేషన్స్ చేయడం జరిగింది.
10 నిమిషాలు,
మరి గత ప్రభుత్వంలో కూడా వారు కూడా ఆత్మగౌరవంలో భాగంగా ఆత్మగౌరవ భవనాలు ఏర్పాటు చేసే విధంగా కేసీఆర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా మరి మున్నూరు కాపు సోదరులకు కూడా ఆ రోజున 5 ఎకరాలు కోకాపేటలో భూమి ఇవ్వడం జరిగింది.
10 నిమిషాలు, 10 నిమిషాలు పని.
మరి దాంతోపాటు 5 కోట్ల రూపాయలు మాకు వెచ్చించి అక్కడ భవనం ఏర్పాటు చేసుకోవడానికి కేసీఆర్ గారు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు కులాల మా యొక్క పార్టీలకు అతీతంగా మరి ఈ యొక్క ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం నిజంగా హర్షణీయం. మా యొక్క మేడ్చల్ మల్కాజ్గిరి కుల సోదరులందరూ కూడా ఈరోజు నిజంగా కూడా ఈ యొక్క తీసుకున్నటువంటి నిర్ణయానికి ఉన్నటువంటి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో బీసీ వెల్ఫేర్ అధ్యక్ష మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, మరి అదేవిధంగా కొండా సురేఖ గారికి, IT శాఖ మాత్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారికి, మరి అదేవిధంగా అత్యంత కృషి చేసినటువంటి వేములవాడ ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారికి, మరి మిగతా వారి యొక్క సహచర మంత్రివర్గం, అదేవిధంగా 65 మంది ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ప్రతి ఒక్కరు కూడా నిజంగా కూడా మా మున్నూరు కాపు బిడ్డలందరం కూడా మేము నిజంగా కూడా వారికి కృతజ్ఞత అభివందనం తెలుపుతా ఉన్నాం. మరి ఈరోజు మా యొక్క కళ సాకారమైంది. మరి ఈ యొక్క ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇప్పుడు రెండో ప్రభుత్వంగా ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు 100 రోజులు వారి యొక్క పరిపాలన పూర్తి చేసుకోకముందే ఇటువంటి నిర్ణయం తీసుకొని మరి బీసీల్లో మున్నూరు